అక్రమాస్తుల కేసులో అరెస్టైన Rangareddy circle irrigation ఏఈ నికేష్ కుమార్ ను కస్టడీ కోరారు ఏసీబీ అధికారులు. వారం రోజులు కస్టడీకి ఇవ్వాలని ఏసీబీ కోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. ఇక మరోవైపు ఏసీబీ కోర్టులో బెయిల్ పిటిషన్ దాఖలు చేశాడు నికేష్ కుమార్. రెండు పిటిషన్లపై ఈ నెల 9న విచారణ జరగనుంది. ఇక మరోవైపు నికేష్ కుమార్ అక్రమాస్తుల కేసులో ఏసీబీ విచారణ కొనసాగుతోంది. లాకర్లలో భారీగా బంగారు ఆభరణాలు గుర్తించారు. 2 కిలోల బంగారం, ప్లాటినం డైమండ్స్ ఆభరణాలు గుర్తించారు. అయితే లాకర్లలో 2 మాత్రమే నికేష్ పేరు మీద ఉండగా 6 లాకర్లు స్నేహితులు, కుటుంబ సభ్యుల పేర్లపై ఉన్నట్లు సమాచారం. ఇదే విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ ధన్రాజ్ లైవ్ లో అందిస్తారు. ధన్రాజ్, డీటెయిల్స్ ఏంటి?
రంగారెడ్డి జిల్లాలోని ఇరిగేషన్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీరింగ్ అవినీతి చిట్టా ఒక్కొక్కటి బయటపడుతూనే ఉంది. అయితే ఈ క్రమంలో చూసినట్టయితే మొత్తం మీద ఇప్పటి వరకు 200 కోట్లకు పైగా కూడా అక్రమాస్తులను ఏసీబీ అధికారులు సోదాలో గుర్తించడం జరిగింది. అయితే ఇరిగేషన్ శాఖలో పనిచేస్తున్నటువంటి కాలంలోనే ఆయన ఆదాయానికి మించి ఆస్తులు ఉండడం, అదేవిధంగా ఏసీబీ సోదాలు కొనసాగినటువంటి క్రమంలో భారీగా ఆయన ఇంట్లో 2 కిలోల బంగారం, వజ్రాభరణాలతో పాటుగాను ఆయనకున్నటువంటి 8 లాకర్స్ ఉన్నాయని ఇప్పటికే ఏసీబీ అధికారులు గుర్తించారు. ఇందులో చూసినట్టయితే 2 లాకర్స్లు ఓపెన్ అయ్యాయి. అదేవిధంగా ఆయనకున్నటువంటి మరో 6 లాకర్లు ఓపెన్ కావాల్సి ఉంది. అయితే ఈ లాకర్స్ అనేటివి కూడా బినామీకి సంబంధించినటువంటి స్నేహితులు, బంధువుల పేర్ల మీద ఉండటంతో కూడా ఆ లాకర్లు ఓపెన్ చేసేందుకు గాను ఏసీబీ అధికారులు ఓవైపున దర్యాప్తు కొనసాగుతూ ఉంది. అయితే ఇరిగేషన్ శాఖలో ఉన్నటువంటి క్రమంలో గచ్చిబౌలి కావచ్చు, అదేవిధంగా శంషాబాదు, నానక్రామ్ గూడ వంటి ప్రాంతాలలో పెద్ద ఎత్తున అక్కడ ఉన్నటువంటి బఫర్ జోన్లు కావచ్చు, చెరువులు, కుంటలు, నాలాలకు సంబంధించినటువంటి ప్రాంతాలలో వాటి నియమ నిబంధనలను తుంగలో తొక్కుతూ భారీగా పెద్ద ఎత్తున కన్స్ట్రక్షన్లకు అనుమతులు ఇచ్చి అక్రమ ఆస్తులను కూడగొట్టారు. అదేవిధంగా బఫర్ జోన్ వంటి ప్రాంతాలలో కూడా ఎంఎన్సీ పెద్ద పెద్ద కంపెనీ కార్పొరేట్ సెక్టార్లకు కూడా ఆయన కంపెనీలకు అనుమతులు ఇచ్చి భారీగా అవినీతి సొమ్మును కూడగొట్టారనే ఆరోపణలు ఉన్నాయి. అదేవిధంగా రంగారెడ్డి జిల్లాలో భారీగా అంటే ఇప్పటి వరకు ఏసీబీ చరిత్రలోనే అత్యంత ఆ ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో అవినీతి పరుడుగా నికేష్ కుమార్కు పేరుంది. ఇక ఏసీబీ అధికారులు చూసినట్టయితే ఆయనను కస్టడీకి విచారణ కోరుతూ కూడా పిటిషన్ దాఖలు చేశారు. మరోవైపున కూడా నికేష్ కుమార్ తనకు బెయిల్ ఇవ్వాలంటూ ఆయన కూడా పిటిషన్ దాఖలు చేయడం జరిగింది. ఓవైపు కస్టడీకి సంబంధించిన పిటిషన్, మరోవైపున బెయిల్ పిటిషన్, ఈ రెండు పిటిషన్లను ఈ నెల 9వ తేదీన విచారిస్తామంటూ ఇటు న్యాయస్థానం చెప్పింది. మరోవైపున చూసినట్టయితే ఈ అవినీతికి సంబంధించిన ఆరోపణలపైన కూడా ఆయనకు తెలంగాణతో పాటుగాను ఆంధ్రప్రదేశ్లో కూడా అక్రమ ఆస్తులు కూడగొట్టారనే అభియోగాలు ఉన్నాయి. ఇప్పటికే ఆయన పైన ఉన్నటువంటి అభియోగాలపైన ఏసీబీ అధికారులు దర్యాప్తు కొనసాగిస్తున్నారు. ఇరిగేషన్ శాఖలో ఒక ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్గా కొనసాగుతూ పెద్ద ఎత్తున వందలాది కోట్లాది రూపాయలను కూడబెట్టారనే ఆరోపణలపైననే ప్రధానంగా దృష్టి సారించారు. ఇప్పటి వరకు జప్తు చేసినటువంటి బంగారము, అదేవిధంగా కోట్లాది రూపాయలను సీజ్ చేశారు. అదేవిధంగా డైమండ్స్ కూడా కనుగోవడం జరిగింది. దాంతోపాటుగా మరికొన్ని లాకర్స్ ఉన్నాయి. ఆ బంధువులు అదేవిధంగా స్నేహితుల పేర్ల మీద ఉన్నటువంటి లాకర్స్ను ఓపెన్ చేసినట్టయితే ఇంకా అవినీతికి సంబంధించినటువంటి ఆస్తులను గుర్తించే అవకాశం ఉంది. ఈ క్రమంలోనే ఏసీబీ అధికారులు నికేష్ కుమార్ను కస్టడీ తీసుకొని విచారించినట్లయితే ఇంకా బినామీకి సంబంధించినటువంటి ఆస్తులు కావచ్చు, అదేవిధంగా స్థిర చరాస్తులకు సంబంధించినటువంటి వివరాల అవినీతి చిట్టా అంతా బయటికి వస్తుందని భావిస్తున్నారు. జ్యోతి.